అందరికీ వందనాలు. భాగస్వాములైన వారికి రెండో మరణం ఉండదు అని చెప్పబడుతుంది. రెండో మరణం ఎందుకు ఉండదు? రెండో మరణం జరగాలంటే మొదట మరణం జరగాలి. ఈ మొదట మరణం ఎప్పుడు జరిగింది? అయితే రెండో మరణం లేకుండా ఎలాగ వీళ్ళు పరలోకానికి ఎత్తబడతారు అన్న అంశాల కోసం ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాలు. అంతట సింహాసనములు చూచి తిని వాటి మీద ఆసీనులైయుండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇవ్వబడిన మరియు క్రూరముఖమునకైన దాని ప్రతిమకైన నమస్కారం చేయక తమ నొసల యందు కానీ చేతుల యందు కానీ దాని ముద్ర వేయించుకున్న వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యం నిమిత్తం దేవుని వాక్యం నిమిత్తం శిరచ్ఛేదం చేయబడిన వారి ఆత్మను చూచితిని. వారు బతికిన వారు వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యం చేసిరి. ఆ వెయ్యి సంవత్సరాలు గడిచే వరకు కడమృతులు బతకలేదు. ఇదియే మొదటి పునరుత్థానము. ఈ మొదటి పునరుత్థానంలో పాల్గొల వారు ధన్యులను పరిశుద్ధులైయుందురు. ఇటు వారి మీద రెండవ మరణంకు అధికారం లేదు. వీరు దేవునికి క్రీస్తునికి యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరాలు రాజ్యం చేదురు. చదవబడిన వాక్యంలోని ఆ క్రూరముఖము, అబద్ధ ప్రవక్త, అబద్ధ క్రీస్తు వేసినటువంటి ఆ ముద్రలో వేయించుకోలేని వారు వీళ్ళే వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేస్తారు. అయితే వీళ్ళ మీదకి రెండో మరణం రాదని చెప్తున్నారు. వీళ్ళ మీదకి రెండో మరణం రాలేదంటే మొదటి మరణం వచ్చింది. ఆ మొదటి మరణం ఎప్పుడు వచ్చింది? యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది పది వచనాలు. ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుచుండగా గడగడమను ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను. నేను చూచుండగా నరములను మాంసమును వాటి మీదకి వచ్చెను. వాటిపైన చర్మం కప్పెను. అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రము లేకపోయెను. అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లను ప్రభువు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, జీవాత్మ నలు దిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడుము. ఆయన నాకు ఆజ్ఞాపించినట్టు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారు సజీవులై లేచి లెక్కింప శక్యం కాని మహా సైన్యమై నిలిచిరి. చదవబడిన వాక్యంలోని ఒక లోయలోని ఎండిన ఎముకలు ఉన్నాయి. అయితే యెహెజ్కేలు భక్తుడికి దేవుడు వెళ్ళి ఈ ఎముకలు బ్రతుకున్నట్టు ప్రవచింపమంటే ఆ విధంగానే ప్రవచిస్తాడు. ప్రవచింపగానే ఆ ఎముకలకి చర్మము, నరములు, జీవాత్మ వస్తాయి. వాళ్ళందరూ కూడా బ్రతుకుతారు. వీళ్ళే పరలోకానికి ఎత్తబడి వీళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు మరలా భూమి మీదకి వస్తారు. అయితే వీళ్ళు ఎందుకు చెప్పబడ్డారంటే ఆ ఎముకలు గల ఆ లోయలోని ఏడేడు శ్రమలోని పది మంది రాజులు, ఏడు రాజ్యాల వాళ్ళు వచ్చి ఇశ్రాయేలు ప్రజలను సంహరిస్తారు. ఆ ఇశ్రాయేలు ప్రజల్లో సంహరింపబడ్డ వాళ్ళే వీళ్ళు. వీళ్ళే ప్రకటన గ్రంథంలో మనం చెప్పుకున్నటువంటి ఇశ్రాయేలు గోత్రంలో ఒక్కొక్క గోత్రం నుంచి పన్నెండు వేల చొప్పున లక్ష నలభై నాలుగు వేల మంది వీళ్ళే బ్రతికి పరలోకానికి చేర్చబడి మరలా వీళ్ళందరూ కూడా భూమి మీదకి వచ్చి వీళ్ళే వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేస్తారు. ఈ వెయ్యి సంవత్సరాల పరిపాలన అయిన తర్వాత వీళ్ళకి ఏం చెప్పబడుతుంది? రెండో మరణం రాదంటున్నారు. ఎందుకు వీళ్ళకి రెండో మరణం రాదంటే, రెండో మరణం రాకుండా ఉండాలంటే వీళ్ళు ఏమవ్వాలి? ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోవాలి. అంటే వీళ్ళకి చావు ఉండకూడదు. ఏ విధంగా వీళ్ళకి చావు ఉండదు, ఏ విధంగా వీళ్ళకి మరణం లేకుండా పరలోకానికి ఆరోహణం అయిపోతారు అంటే దానికి ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం ఒకటో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు. అటు తర్వాత భూమి యొక్క నాలుగు దిక్కుల్లో నలుగురు దేవదూతలు నిలిచి ఉండి భూమి మీదనైనను సముద్రం మీదనైనను ఏ చెట్టు మీదనైనను గాలి వీచకుండానట్లు భూమి యొక్క నాలుగు దిక్కుల వాయువులో పట్టుకుని ఉండగా చూచితిని. మరియు సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత సూర్యోదయ దిశ నుండి పైకి వచ్చి చూచితిని. భూమికి సముద్రముకు హాని కలుగజేయుటకే అధికారం పొందిన ఆ నలుగురు దూతల్లో ఈ దూత, మేము మా దేవుని దాసును వారి నొసల యందు ముద్రించే వరకు భూమికైనా సముద్రముకైనను చెట్లకైనను హాని చేయవద్దని బిగ్గరగా చెప్పెను. మరియు ముద్రింపబడిన వారు లెక్క చెప్పగా వింటిని. ఇశ్రాయేలు గోత్రం అన్నింటిలో ముద్రింపబడిన వారు లక్షా నలభై నాలుగు వేల మంది. ఇశ్రాయేలుకు పన్నెండు గోత్రం నుండి ఒక్కొక్క గోత్రం నుండి పన్నెండు వేలు చెప్పిన మొత్తం లక్షా నలభై నాలుగు వేల మంది. చదవని వాక్యంలోని వెయ్యేండ్ల పరిపాలన అయిపోయిన తర్వాత అపవాది పాతాళం నుంచి విడిపింపబడి భూమి మీదకి వచ్చి గోగు మాగోగు అనే సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని పరిశుద్ధుల మీదకి యుద్ధం చేయడానికి బయలుదేరి వస్తుంది. అంటే ఇశ్రాయేలు దేశం మీదకి మరలా బయలుదేరి వస్తుంది. ఆ నాలుగు దూతలు మొత్తం భూమి నాలుగు పక్కల వాయువులు బంధించగానే దేవుడు ముద్ర లక్షా నలభై నాలుగు వేల మందికి వేయగానే వాళ్ళకి ఆ గోగు మాగోగు సైన్యం వల్ల ఎటువంటి హాని కూడా జరగదు. అలా జరగకపోవడం మూలంగా ఇంకా సృష్టి అంతంలో వాళ్ళందరూ కూడా సజీవంగానే పరలోకానికి చేర్చబడతారు. చేర్చబడడం మూలంగా ఇప్పుడు వాళ్ళకి ఏం జరగట్లేదు, ఇంకా వాళ్ళకి రెండో మరణం లేదు. ఒక మరణం ద్వారా ఏమో ఎముకలుగా ఉండి వాళ్ళందరూ బ్రతికారు. బ్రతికిన వాళ్ళు ఏమో పరలోకానికి చేర్చబడ్డారు. పరలోకానికి చేర్చబడ్డవారు మరలా భూమి మీదకి వచ్చి వాళ్ళే వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేశారు. వెయ్యి ఏళ్ళ పరిపాలన అయిపోయిన తర్వాత వాళ్ళకి దేవుడి ముద్ర వేయడం మూలంగా ఆ గోగు మాగోగు సైన్యాలు వారిని ఏమీ చేయలేదు. ఏమీ చేయకపోవడం మూలంగా వాళ్ళు సజీవంగానే పరలోకానికి ఎత్తబడ్డారు. దాని మూలంగా వాళ్ళకి రెండో మరణం అన్నది లేనే లేదు. అదే విషయాన్ని ఇక్కడ చెప్పబడుతుంది. ఈ వచనం ద్వారా మనకు అర్థమైంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.